హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో క్యాబేజీ మామిడికాయ రోటి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేడవుతుంది. ఆయిల్ వేసుకున్నాం. పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలు తుంపుకొని వేసుకుంటే చిట్పట్లాడుతూ ఉంటాయి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం క్యాబేజీ వేసుకోవాలి. పచ్చిమిర్చి చూడండి ఎలా ఫ్రై అవుతుందో, లోపల నుండి గింజలతో సహా మంచిగా ఫ్రై అవుతుంది. తింటుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు క్యాబేజీ వేసుకోవాలి. చూడండి ఎలా ఫ్రై అవుతుంది, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు, ఇప్పుడు మామిడికాయలు వచ్చినాయి ఏప్రిల్ నెల కాబట్టి మామిడికాయలు వేసుకొని కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు టమాటాలు వేసుకుందాం. చూడండి ఎట్లా వేగుతుందో. మీరు చూస్తున్నట్టు 3 టమాటాలు కట్ చేసుకున్నాను, 2 స్పూన్లు సాల్ట్. సాల్ట్ వేసి తొందరగా మగ్గిపోయిద్ది. చిటికెడంత పసుపు కొంచెం కలర్ కోసం. చూడండి ఎలా మగ్గిపోయిందో, మంచిగా ఉడికిపోయింది లోపల నుంచి కూడా. ఇప్పుడు మనం కొంచెం టేస్ట్ కోసం పచ్చి కొబ్బరి ముక్కలు రుచికి చాలా బాగుంటుంది. కొబ్బరి పచ్చళ్ళల్లో కొబ్బరి వేసుకుంటే ఎంత బాగుంటుందంటే అదొక టేస్ట్ చాలా అద్భుతంగా అమృతంలా ఉంటుంది. ప్యాన్ వేడైంది, ఆయిల్ వేసుకుందాం. చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయి. ఎండుమిర్చి వేసుకుందాం. ఎండుమిర్చి ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయి. వెల్లుల్లిపాయలు కొంచెం చట్నీలో ఎక్కువ వేసుకోవాలి. చట్నీ లేకుండా నేను తాలింపు వేస్తున్నా. చూడండి తాలింపు చూడండి ఎంత చక్కగా అయిందో. తాలింపు వేసుకున్నాం. చూడండి ఎంత బాగుంది, సూపర్గా ఉంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
గుమగుమలాడే రోటి పచ్చడి, క్యాబేజీ మామిడికాయ పచ్చడి ఎలా ఉందో చూడండి, చాలా బాగుంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేసుకోండి.